అని మనం అనుకుంటాం కానీ ఏదైనా భగవంతుడి సంకల్పం ఉంటేనే మనం చేయగలుగుతాము. మా జీవితంలో మేము యూట్యూబ్ ఛానల్ చేస్తాను అసలు ఎప్పుడూ అనుకోలేదు. హాయ్ అండి, అందరు బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఏంది అలా తీరుబాటుగా కూర్చొని మాట్లాడుతుంది అనుకున్నారా? మీకు ఫస్ట్ టైం అయితే నేను ఇలా ఒక్కదాన్నే తీరుబాటు కూర్చొని మాట్లాడుతుంది. అవునండి, దానికి ఒక కారణం ఉంది. కొంచెం మన వీడియోలు కొన్ని కారణాల వల్ల మన వీడియోలు ఇవాళ నుంచి సాయంత్రం 6:15 వస్తాయండి. ఇప్పుడు మాట్లాడే వీడియో మట్టికి రోజు వచ్చే టయానికే వచ్చింది. మనం చేసే వీడియోలు మట్టికి రోజు సాయంత్రం 6:15కి వీడియోలు వస్తాయి. ఫ్యామిలీ అందరికీ నేను కొంచెం thanks చెప్పుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే అసలు మన ఛానల్ అనేది మనకు సక్సెస్ అవ్వదు, తీసేసుకోవటమే అనుకున్న టైంలో మన ఫ్యామిలీ అందరూ నాకు చాలా సపోర్ట్గా నిలబడి చాలా సపోర్ట్ ఇచ్చారు. అది బూరెల వీడియో చాలా సక్సెస్ చేసింది. నా జీవితంలో నేను మర్చిపోను దాన్ని మట్టికి. ఎందుకంటే నా ఛానల్కి సక్సెస్ అదే కారణం. ఆ రోజు నేను ఆ ఛానల్ తీసేసేద్దాం అనుకున్నాను. మన పాత సబ్స్క్రైబ్ వాళ్ళకైతే తెలుసండి. ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, వాళ్ళకి తెలియదు కదండి. వాళ్ళక్కడ ఆ విషయం అనేది చెప్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు చాలామంది ఒక్కొక్కరికి ఒక్కొక్క విద్యగా, కొంతమంది మిషన్ కుడతారు, కొంతమంది ఉద్యోగాలకు వెళ్తారు, అదే మనిషికి రకరకాల కొందరు పొలం పనులకు వెళ్తారు. ఎవరికి తోచినట్టుగా ఎవరికి నచ్చినట్టుగా పనులు వస్తూ ఉంటాయి కండి. మేము ఒకప్పుడు అన్ని పనులు వెళ్ళిన వాళ్ళమే, పొలం పనులకి, మట్టి పనులకి, అన్ని పొలం పనులు అన్నీ చేసిన వాళ్ళమే. కాకపోతే ఇప్పుడు ఒక 2 సంవత్సరాల నుంచి వెళ్తానికి కుదరట్లేదు. ఎందుకంటే పిల్లలు కాలేజీలకు వెళ్తున్నారు, కాలేజీల మూలన అంటే టైం కుదరట్లే మనకి. అప్పుడేంటంటే ఇంటికాడ కాబట్టి పొద్దున్నే చేసేసుకుని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళందరికీ అన్నీ చేసి ఇల్లు చక్కదిద్దుకునేదానికి మన టైమింగ్స్ అనేది అది కుదరట్లేదు. అందుకని మళ్ళీ మనకు ఉపయోగం అనేది ఉండాలిగా, ఆదాయం అనేది మళ్ళీ నలుగురిని చేసుకుంటేనేగా ఈ రోజుల్లో గడవాలంటే ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మనకేమో అసలు మనకి చదువు కూడా లేదు. ఏమో చేస్తాను కానీ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తాను, కానీ మనకేం ఉద్యోగాలు చదువు కూడా లేదు. వెళ్తే పొలం పనికి, లేకపోతే లేదు. మనకేమో ఏమీ లేవు. మనకు ఉన్న ఒకటి సొంత ఇల్లు, అది కూడా ఒకసారి ఎందుకు కాదు. అసలు మన జీవనాధారం ఎట్టా, మళ్ళీ పిల్లలు కట్ట అనేది ఆలోచిస్తుంటే ఏం చేయాలో అర్థం కావట్లా. కానీ యూట్యూబ్ ఛానల్ మట్టుకు అన్నీ చూస్తూ ఉండేదానండి. కొంచెం నాకు మనసులో కలిగేది పెట్టుకోవాలని, మళ్ళీ మన దాంట్లో కొంతమంది అందరూ ఉంటారు కదా, మన ఊళ్ళో కానీ ఏడన్నా కానీ కొంతమందికి నచ్చచ్చు, నచ్చపోవచ్చు, ఎగతాళి చేస్తారేమో, ఏకంగా మాట్లాడతారేమో, మళ్ళీ అది మనం తీసుకుంటామో లేదనేది నాకు కొంచెం భావన కలిగింది. కానీ మనకు ఉపయోగం సంపాదించే విధానం మటుకు దారి ఏది కనపడతలేదు. ఏం చేయాలో అర్థం కావట్లే. కానీ అమ్మాయికి మట్టి గట్టిగా కోరిక ఉంది. అమ్మ 2 సంవత్సరాల నుంచి నన్ను యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాం అమ్మ పెట్టుకుందాం అంటే ఏ గబక్కన ఏదైనా మాట అంటారేమో, మళ్ళీ బాధపడాల్సి వచ్చింది, ఇలా రకరకాలుగా అంటారు కదండి అని నేను ఒక అడుగు ముందుకు వేయలేదు. కానీ కొన్ని కారణాల వల్ల కొన్ని దెబ్బలు తిన్నాను, కొన్ని అనుభవం అయినాయి. ఈ రోజుల్లో మనం అలాంటివి పట్టించుకోకూడదు. మనం మన కుటుంబాన్ని, మనం బిడ్డల్ని మనం చూసుకోవాలి. వాళ్ళకనేది ఒక జీవనాధారం అనేది ఇవ్వాలని అనుకున్నాను నేను. కాబట్టి ఇంకా ధైర్యం చేసి ఒక అడుగు ముందలేసా. వేసా కానీ ఛానల్ పెట్టాము. పెట్టినా కానీ మళ్ళీ వెనక పీకుడు పీకింది. పూర్తిగా ధైర్యం చేయలేకపోయాను నేను మట్టికి. 6 నెలల దాకా అసలు మేము రాలేదు. అయ్యో అవి తీసినవి అక్కడక్కడ అన్నీ పెడతా వచ్చాము. 6 నెలలు అయిపోయింది, ఇంకొక 6 నెలలు ఉంది మనకి. సంవత్సరం లోపల మనకి యూట్యూబ్ ఛానల్ అనేది సక్సెస్ అయిపోవాలంట మనం పెట్టిన టయానికి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక అబ్బాయి అమ్మాయి అన్నారు, అమ్మ మనం కనపడితేనే మనకు ఛానల్కి సక్సెస్ అయ్యేది, లేకపోతే లేదు అన్నారు. ఇక నేను గట్టిగా ఒక రోజల్లా ఆలోచించానండి, అసలు ఏం చేద్దాం, మనం జనానికి దడిసై బతకాలా లేదా మనంగా బతికి చూపించాలా? జనంకి దడిసైతే మనం బతకలేము, మనంగా బతకాలంటే బతకగలుగుతాం. మనం దీంట్లో తప్పు పని ఏం చేయట్లేదు, మనం చేస్తుంది జీవనాధారం, మనకు చేత అయింది, అది మన ఇంట్లో మన సొంతంగా మనం చేసుకుందాం అని నేను ధైర్యం చేసి అడుగు ముందరకు వేసేసేసా. ఇంకా మేము వచ్చాము. వచ్చినా కూడా ఏదో మాది ఏమంటారు దాన్ని, నాకు ఇంగ్లీష్ అయితే రాదండి, చాలా పేద ఫ్యామిలీ. అంటే మాకు ఆస్తులు పోస్తులు ఏమి లేవు. మాకు చాకరీ కూలి పనికి వెళ్తే ఇల్లు గడిచిద్ది, లేకపోతే లేనట్టుగా ఉండిద్ది మాకు. అలాంటి ఫ్యామిలీ మాది. అందుకని ఇక మేము ధైర్యం చేశాను. ఇంకా నా ఇంట్లో నేను చేసుకునేదే కాకపోతే వేరే చేసి పెడతానుక మనకు మనీ ప్రాబ్లం ఉండేది కదండి. ఇంకా నేను అలాగా ఇంట్లో ఏదో నాకు వచ్చినవి పూజలు, ఇక వంటకాలు, పిల్లలు వేసినవి, ఆయన వేసినవి, అలా ఒకటి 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 అని మనం అనుకుంటాం. కానీ ఏదైనా భగవంతుడి సంకల్పం ఉంటేనే మనం చేయగలుగుతాము. మా జీవితంలో మేము యూట్యూబ్ ఛానల్ చేస్తాను అసలు ఎప్పుడూ అనుకోలేదు. ఆ భగవంతుడు నాకు జీవనాధారం అనేది దీని ద్వారా చూపించాడు అనుకున్నాను నేను. అందుకని ముందరకు అడిగేసాం. మా ఆయనకి కొంచెం డ్యాన్సులు వేసే విద్య మటుకు ఫస్ట్ నుంచి ఉంది.
అందుకని ఆయన కూడా వచ్చి చేస్తున్నాడు. మాటలు రాకపోయినా కూడా ఆయన అర్థం చేసుకొని అంత చేస్తున్నారండి. మీరు చాలా కొంచెం సపోర్ట్ మటుకు ఆయనకి ఇంకా ఇవ్వాలండి, కొంచెం ఇంకా ఇవ్వాలి సపోర్ట్ మటుకి. ఎందుకంటే మీరు ఎక్కువగా లైకులు చేస్తేనే కానీ మనం పెట్టే వీడియో వ్యూస్ ఎక్కువ వెళ్ళేది, అదొక్కటి మనకు కావాలి. అందుకని మీరు కొంచెం లైకులు కొట్టండి. ఎందుకంటే నోరు లేని మనిషి అర్థం చేసుకొని అది చెప్పింది అర్థం చేసుకొని చేస్తున్నారు. మనకి ఒక్కోసారి అర్థం కాదు ఎంత చెప్పినా కూడా. అట్లాంటి వాళ్ళు అర్థం చేసుకొని చేస్తున్నప్పుడు అట్లాంటి వాళ్ళకి సపోర్ట్, అంటే మా భర్త అంటేనే కాదు, అట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కడ దేశంలో, అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ ఎక్కువ ఇవ్వాలండి. అదండి. సరే, ఇంకేమైందంటే ఇంకా అలా అలా ఒక్కోటి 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 పెట్టుకుంటా వస్తున్నాం. వస్తుంటే ఇంకా మనకి ఒక నెల టైమే ఉంది మేము ఛానల్ పెట్టింది, ఇంకా 1000 గంటలు ఉండయి. ఏం చేయాలో అర్థం కావట్లా. సరే, నాకు అబ్బాయికి అంత ముందర జ్వరం తగిలింది, ఒంట్లో బాగోలేదు. సరే ఏం చేద్దామంటే నేను ఊర్లో ఉండి కూడా చాలా అవుతుందిలే, సరేలే చేసి పెడదాము చూస్తారో లేదో అని అయాల బూర్లు వండాను. బూరు అబ్బాయికి పాప నీరసంగానే, నాకు నీరసంగానే ఉంది, అయినా చేశాను. చేసినాక పని అంతా అయిపోయినాక అన్నీ చక్కగా దిద్దుకున్నాను. అబ్బాయిని అడిగా, ఏందయ్యా ఎన్ని గంటలు వచ్చినాయి అంటే 12 గంటలు వచ్చినాయి అన్నాడు. అబ్బో అయ్యా 1000 గంటలు ఉండయి, ఇది సైన్ చూస్తే ఇంక నెల రోజులే ఉంది, ఇంక మరి అవ్వవు కదా, ఎందుకులే అయ్యా చాలా ఆపేసే అన్న. అంటే వద్దులే అమ్మా చూద్దాంలే అమ్మా అంటాడు. మళ్ళీ ఇప్పుడు ఛానల్ సక్సెస్ అవ్వలేదనుకో ఏమంటారండి, ఇప్పుడు పెట్టిందమ్మా అయిపోయిందమ్మా అని అంటారు. ఆ మాట వచ్చిందని నేను బాధపడి మీ అందరికీ ఒక విషయం చెబుతానండి. నాకు మనీ ఎంత వచ్చింది అనేది ప్రాబ్లం కాదు, నేను డబ్బుల సంగతి ఆలోచించలేదండి. ఆ ఛానల్ మటుకు సక్సెస్ చేయాలి మటుకు గట్టి పట్టు పట్టుకున్నాను నేను. మట్టుకి ఛానల్ మటుకు సక్సెస్ చేయాలి అని ఆ దుర్గమ్మ తల్లిని నేను గట్టిగా కోరుకున్నాను. ఆ దుర్గమ్మ తల్లి నాకు తల్లి ఆశీస్సులు ఉన్నాయి, ఆ తల్లి నాకు సపోర్ట్గా ఉంది, ఆ తల్లి దీవించింది. ఇక అమ్మకు ఫోన్ చేసా, అమ్మ ఈ వీడియోలు అయ్యేట్లేవు, ఇంకా నెల రోజులే ఉంది, గంటలు 1000 గంటలు ఉన్నాయి, 12 గంటలు అవుతున్నాయి రోజుకి, అవ్వదు ఆపేసేస్తానన్న. అమ్మ అంది, కాదమ్మా ఇంకా నెల రోజులు టైం ఉంది కదా చూడు, ఇప్పుడు నారు పోసిన నీరు పోయకుండా ఉండదు, ఏదో ఒక వీడియో పోకుండా ఉండదు, నువ్వు చూడమ్మా వదిలిపెట్టవాకని ఉంది. ఇక అమ్మ కొన్ని మాటలు కూడా చెప్పింది. అప్పుడు నాకు కాస్త ధైర్యం వచ్చింది, సరే చూద్దాం ఇంకా అవకాశం ఉందో అనుకున్నానండి. ఇంకా ఆయాల నుంచి మొదలైందండి మన వీడియోలు సక్సెస్ మట్టుకి. ఏ నెల రోజులకి 1000 గంటలు అయ్యిద్దో లేదో అనుకున్న దానికి వారం రోజుల్లో మన ఛానల్ సక్సెస్ అయిపోయింది. మన ఫ్యామిలీ మనకు సపోర్ట్, నాకు సపోర్ట్ ఇచ్చారు కాబట్టి నాకు ఆ ఛానల్ సక్సెస్ అయింది. మిమ్మల్ని మట్టుకు నేను మర్చిపోనండి. ఇప్పుడు ఎందుకు అంతమంది ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు మనం కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, కొత్తగా చూస్తూ ఉంటున్నారు కదా, వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి అందుకని మళ్ళీ చెప్పానండి.
ఎందుకని ఇవాళ నుంచి మట్టుకి ఇదే జీవితంలో చాలా ఉన్నాయిలేండి, అవన్నీ మనకు ఉన్నాయి ఉండగా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. కానీ మన ఫ్యామిలీ మటుకు మాకు చాలా సపోర్ట్గా నిలబడ్డారండి. కానీ రోజు వీడియో చూసి లైక్ చేయండి, లైక్ చేయట్లేదు అప్పుడు సీరియల్ మట్టి చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే కదా ఆ ఈ ఎక్కువ అయ్యేది కొంచెం. అలాంటి వాళ్ళకి మా లాంటి వాళ్ళకి కొంచెం సపోర్ట్కి ఇచ్చినట్టు, మా లాంటి వాళ్ళకి కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు కొంచెం ఒక మంచి స్థాయికి తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు కదా. అదండి. సరే అండి, ఇవాళ నుంచి మట్టుకే మన వీడియోలు సాయంత్రం 6:30 వస్తాయండి కొన్ని కారణాల వల్ల. అందుకని 6:30 వస్తాయండి ఇవాళ సాయంత్రం. ఇప్పుడు ఈ మాట్లాడిన వీడియో మట్టుకి ఇవాళ వచ్చి రోజు వచ్చే టయానికి వచ్చిద్ది, సాయంత్రం కూడా వచ్చిద్దండి వీడియో, చూడండి అందరూ. సరే ఉంటానండి.